9ంటికి వస్తానని పూజకి చెప్పాను, టైం అయిపోతుంది, నేను బాత్రూంలోంచి రాడు. బావా, నేను పొలానికి వెళ్ళొస్తాను.
ఏంటి? నువ్వంత అర్జెంటుగా వెళ్లాల్సిన అవసరం లేదు, నేనే అక్కడికి వెళ్తున్నాను.
ఆ చేసేదేదో బలరామయ్య గారి కూతురును కృష్ణమూర్తి చెల్లెల్లో చేసావనుకో, అటు ఆస్తి ఇటు అమ్మాయి కలిసి వస్తాయి కదరా నా కొడక.
నువ్వు ఇంటికెళ్ళమ్మా.
దొంగ రాస్కల్.
ఊర్లో పిల్ల మీద చెయ్యేస్తేనే నా తోలు చేశాడే. అట్టాటిది కన్న కూతురు మీద చెయ్యేశానని తెలిస్తే నా పేడాలు తీసేస్తాడు. నా మీద కక్ష కట్టే నువ్వు ఈ పంచాయతీ ఎట్టించావురా అబ్బా.
నా కక్ష ఎవడి మీదో నీకు తొందరలో తెలుస్తుందిరా. నువ్వు నోరు మూసి కూర్చో, జరగాల్సింది నేను చూసుకుంటాను.
ఏంటి చూసేది నా శవాన్న?
నన్ను ఎందుకు పిలిపించారు?
ఎవరు మాట్లాడరేమండి? జరిగిందంతా చూసిన వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారుగా. నా కొడుకుని ఇలా చావగొట్టడానికి కారణం ఏమిటో చెప్పమనండి. ఆయన ఏం చేసినా చెల్లిపోతుంది అనుకుంటున్నాడా? లేకపోతే ఈ ఊళ్ళో బలరామయ్య గారితో సహా అందరూ గాజులు తొడుకుని కూర్చున్నారు అనుకుంటున్నాడా? అడగండి.
కారణం ఏమిటో చెప్పొచ్చుగా.
వీడు చేసిన తప్పుకి నరికి పోగులు పెట్టాల్సిందే.
ఏమిటి అతను చేసిన తప్పు?
ఒక అమ్మాయిని అల్లరి చేశాడు.
ఎవరా అమ్మాయి?
ఎంత అమాయకంగా మాట్లాడుతున్నారండి బలరామయ్య గారు.
ఏమిటయ్యా నువ్వు అనేది?
ఉన్న మాటేనండి. అసలు అమ్మాయి లేదు గిమ్మాయి లేదు. మొన్న వాళ్ళ తాలూకు మనిషోడు గుళ్ళోకి వెళ్ళబోతుంటే మా వాడు ఆపాడు. ఆ కక్ష మనసులో పెట్టుకుని మా వాడిని గొడ్డును బాదేట్టు బాదాడు. అది అసలు విషయం.
చింతామణి,
ఎందుకండి అలా అరుస్తారు? మీ అరుపులకి బెదిరిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మీ మాటలే నిజమైతే మా వాడు అల్లరి చేశాడు అంటున్న అమ్మాయి ఎవరో చెప్పండి. ఎక్కడుందో తీసుకురండి. చూసారా, సమాధానం ఉందేమో. అలాంటి జరిగి ఉంటే కదండి చెప్పడానికి. ఇప్పటికైనా అసలు విషయం మీకు అర్థమైతే మాకు అంతే చాలు. తీర్పు ఏం చెప్తారో మీ ఇష్టం. కూర్చోరా.
బావా, ఎందుకలా నోరు మెదపకుండా నిలబడతావు? ఆ అమ్మాయి ఎవరో ఎప్పటికైనా చెప్పు.
నువ్వు నోర్మోయ్.
వ్యక్తిగతమైన కక్షల్ని మనసులో పెట్టుకుని వేరే వంకతో ఒక మనిషిని అన్యాయంగా కొట్టడం మొదటి తప్పు. జరిగిన నిజాన్ని పంచాయతీలో చెప్పకపోవడం రెండో తప్పు. ఇందుకు శిక్ష 50 కొరడా దెబ్బలు.
అంతర్వేది, ఆ శిక్ష నీ చేతుల మీదుగా కానీ.
ఆయ్ సుత్తా సుత్తా కొట్టలేనండి, నేను బుద్ధుళ్ళటండి.
తిరిగి సన్నాసి. ఎంకనా?
ఇందాక వెళ్ళిపోయాడండి.
ఎవరూ ముందుకు రానప్పుడు శిక్ష వేసిన వారే అమలుపరచడం ఆనవాయితీ కదండి. అదేదో తమ చేతులతోనే కానివ్వండి.
వదినా, ఏమండి,
ఏ
పూజకి ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే.
తొందర ఏమొచ్చింది, చదువుకుంటుందిగా.
వయసు వచ్చింది కదండి.
ఓహో, తమరు చెప్పేవారు మాకు తెలియదు ఆ సంగతి.
అది కాదండి.
సరే సర్లే, చూద్దాం. లోపలికి వెళ్ళి పని చూసుకో.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకంత దిగులుగా ఉన్నా?
మా నాన్నగారు నాకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలెట్టారు.
దానికి బాధపడ్డ దీనికి ఈలోగా మనమే చేసేసుకుందాం.
నిజంగా నీకంత ధైర్యం ఉందా శివాజీ?
పెళ్లి చేసుకోవడానికి ధైర్యం ఎందుకు?
పెళ్ళికి కాదు, పెద్దవాళ్ళని ఎదిరించడానికి.
నీకోసం పెద్దవాళ్ళనే కాదు, మొత్తం ప్రపంచాన్ని ఎదిరిస్తాను.
పోరా బయటికి. ఏదో దిక్కులేని వాడివి కదా అని చేరదీస్తే తిన్నింటి వాసా లెక్క పెడతావరా? నీ బతుకు ప్రేమ కావాల్సి వచ్చిందా? ఈ ఇంట్లో అడుగుపెట్టిన రోజునే చెప్పాను, నీ నీడ కూడా పక్కింట్లో పడకూడదని. నీకెంత ధైర్యం లేకపోతే అంతకు తెగిస్తావరా? పోరా బయటికి.
అన్నయ్య, ఏదో తెలియక.
నోర్మోయ్, ఇప్పటికే ఆయనకి మనకి ఉప్పు నిప్పులా ఉంది, అది చాలదనా? పో లోపలికి.
ఏయ్, అటెక్కడికి? సీత ఇంట్లో లేదు, గుడికెళ్ళింది.
తెలుసు, తానే నన్ను పంపించింది. పాలు కాసి నీకు గడ్డి పెట్టమని, అదే తోడు పెట్టమని. మనం మాత్రం ఎన్ని వేషాలైనా వేయొచ్చు, అదే ఇంకొకళ్ళు వేస్తే తప్పైపోతుంది. మనకిష్టమైతే నెత్తికెక్కించుకోవడం, లేకపోతే నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేయడం. అసలు మన వంశంలోనే ఉంది కదా ఈ వంకర న్యాయం.
ఏయ్, ఇందాకన్నీ చూస్తున్నాను, ఏమిటా వంకర కోతలు? చెప్పేదేదో సూటిగా చెప్పాడు.
ఏంటయ్యా సూటిగా చెప్పేది? నువ్వు ప్రేమించొచ్చు, ఊళ్ళో వాళ్ళందరూ ప్రేమించుకోవచ్చు. ఆ శివాజీ ప్రేమిస్తే మాత్రం తప్పైపోయింది, ఇంట్లో వచ్చి గెంటేస్తావు.
అర్థం లేకుండా వాక్కు. నేను గెంటింది వాడు ప్రేమించాడని కాదు, ప్రేమించే అర్హత వాడికి లేదని.
అదేంటో మనకున్నది అతనికి లేంది.
దమ్ము. ప్రేమించగానే సరిపోదే, దాని గురించి ఈ ప్రపంచంలో దేన్నైనా ఎదిరించే సత్తా ఉండాలి. కనీసం నేను నిలదీసినప్పుడైనా పూజని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని ధైర్యంగా నాతోనే చెప్పలేకపోయాడు. అలాంటి వాడు రేపు మా అన్నయ్య ముందు ఎలా నిలబడతాడు? అన్నయ్యని ఎదిరించి పూజ ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఇలాంటి పిరికివాడి ప్రేమ వల్ల వాడితో పాటు పూజ కూడా అలరవుతుందే తప్ప ప్రయోజనం ఉండదు.